ప్రజెంట్ Nikhil చేతిలో స్వయంభూ, the India house చిత్రాలున్నాయి. ఈ రెండు కూడా పీరియడిక్ చిత్రాలే. వాటిలో స్వయంభూ సినిమాను దాదాపు రెండేళ్ల క్రితమే స్టార్ట్ చేశాడు. భరత్ కృష్ణమాచారి దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సినిమాలో సంయుక్త మీనన్, నభా నటేష్ హీరోయిన్లుగా నటిస్తున్న ఈ సినిమాలో Nikhil యోధుడిగా కనిపించనున్నాడు. తన కెరీర్లోనే హైయెస్ట్ బడ్జెట్ మూవీగా స్వయంభు వస్తుందని స్వయంగా Nikhil తెలిపాడు. ఇక ఈ సినిమా కోసం కత్తి యుద్ధాలు, గుర్రపు స్వారీలలో శిక్షణ కూడా తీసుకున్నాడు. చాలా కాలంగా షూటింగ్ దశలోనే ఉన్న ఈ సినిమాను ఈ ఏడాది ఫిబ్రవరి పదమూడున వరల్డ్ వైడ్ గా థియేటర్స్ లో అడుగు పెట్టనుందని ఆ మధ్య ప్రకటించారు మేకర్స్. కానీ ఇప్పుడు పరిస్థితులు చూస్తుంటే ఫిబ్రవరిలో ఈ సినిమా వచ్చే అవకాశం లేనట్టు కనిపిస్తోంది. న్యూ ఇయర్ కానుకగా ఈ సినిమా నుండి స్పెషల్ పోస్టర్ రిలీజ్ చేశారు మేకర్స్. కానీ ఈ పోస్టర్లో రిలీజ్ డేట్ ను తీసేశారు. గతంలో విడుదల చేసిన పోస్టర్స్ లో రిలీజ్ డేట్ ఇచ్చిన మేకర్స్ తాజాగా రిలీజ్ డేట్ లేకుండానే పోస్టర్ రిలీజ్ చేశారు. దాంతో ఈ సినిమా మరోసారి వాయిదా వేసే ఛాన్స్ ఉందని వార్తలు నెట్టింట వైరల్ అయ్యాయి. కార్తీకేయతో బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ కొట్టింది Nikhil. పాన్ ఇండియా హీరోగా గుర్తింపు తెచ్చుకున్న Nikhil ఆ తర్వాత చేసిన స్పై, అప్పుడో ఇప్పుడో ఎప్పుడో చిత్రాలు డిజాస్టర్లు టాక్ తెచ్చుకోవడంతో స్వయంభు విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నాడు. మరి స్వయంభు చెప్పిన డేట్కు వస్తుందా, పోస్ట్ పోన్ అవుతుందో లేదో చూడాలి.